హాయ్ ఫ్రెండ్స్, Nenu Mee chicken shop Reddy nee. Friends, ముగ్గురు నలుగురు కస్టమర్స్ ఉన్నారు. ఒకరొకరు ఒక వెరైటీ కస్టమర్స్. అంటే వెరైటీ అంటే వాళ్ళ అనుభవాల్ని నా కటింగ్ రూపంలో మీకు తెలియపరుస్తుంటాను. Okay right. చూడు ఎవడు బిడ్డ 2.5 500.
తీసుకొస్తాం మళ్ళీ కోడి చికెన్.
ఆహాహా, ఓకే. వచ్చేటప్పుడు చాయ్ ఖర్చులకి కంపెనీకి ఒక 10 రూపాయలు పట్టుకరా. రైట్.
లేదా?
ఒరే దానికి ఏమైనా కవర్ ఉంటుందారా? దేని మీద వచ్చావు?
తాడు తాడు.
దేని మీద వచ్చావు? బండి మీద వచ్చావా? ఇక రా నాన్న. దాన్ని ఇదో ఈ కవర్తో కట్టేసుకో. కాళ్ళు కట్టేసినామంటే అది ఎక్కడ పోదు. ఓకేనా?
ఓకే.
పుల్లారెడ్డి మనకు 150 రూపాయలకి. మా పుల్లారెడ్డి ఎలాంటి వాడు అంటే ఇందాక చాలా ఓల్డ్ మనిషి. ఆ కాలాన్ని ఈ కాలాన్ని చూసినా అంటే 65 ఇయర్స్ ఉంటాయి. ఇందాక పచ్చవాతం, ఫిట్స్ నేను ఎప్పుడు ఒకటే అనుకున్నాను, ఆ రెండు వేరు వేరు అని మీకు ఒక షార్ట్ పెట్టాను చూడండి. ఎందుకబ్బా వీడియో ఆన్ చేశానంటే ఓ టెన్షన్ పడుకుంటూ వర్క్ చేస్తున్నాను. ఏమి ఇంకా నాలో కుర్రతనం పోలేదా పుల్లారెడ్డి? నాలో ఇంకా కుర్రతనం పోలే. ఇంకా నేను పెద్దోని ఎప్పుడైతానో పెద్దోని
నేనే అవట్లేదు పెద్దోడిని, నువ్వెక్కడవుతావు?
పెద్ద అంతే అంటావా?
ఆ,
మన మనసులో ఇంతే అనమాట.
ఆ, మనలో ఉన్నది మనలో ఉన్నదే అలా ఉంటుంది.
ఓకే, కానీ మా పుల్లారెడ్డి ధైర్యం ఇచ్చాడు. ఏం చెప్పినావన్నా? ఫిదా ఫిదా
మన మనలో ఉన్న మనలో ఉన్నదే అలా ఉంటుంది.
నిజం. నేను
ఇంక దాన్ని ఎక్కడికి మారుస్తావు?
అలా నేను ఎప్పుడు బాధపడుతుంటాను అబ్బా, ఎందుకంటే ఏంటబ్బా ఈ టెన్షను, ఈ మాటల్లో ఒక ఎందుకు వస్తుంటుంది అని. నేను ఎక్కడికైనా పోయినా సరే నా కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. వణకడం అంటే అది కాదు, తెలియని ప్లేస్ దగ్గరికి పోయి ఏదైనా ఉంటే కొంతమందిని చూస్తే ఎంతో మెచ్యూర్గా వాళ్ళ మాట తీరు అది ఇది వేరే ఉంటుంది. నాది వేరు. ఎప్పుడు నేను సరదాగా చిల్లరగా ఉండాలని చూస్తాను అంతే. ఓకే పుల్లారెడ్డి, చూడు నీకు మిఠాయి మాంసం కొట్టినా ఎందుకో తెలుసా? మంచి మాటలు చెప్తావు, పక్షవాతం గురించి ఫిట్స్ గురించి చెప్పావు కాబట్టి నీకు ఈరోజు మేడం తప్పించా. గురుగారు రండి. ఆ బాబు మనోడే, మనోడే అంటే గిరాకీ వచ్చాడు. 2 కేజీలు విఐపి కావాలని. ఎంత అంతే
చూడు చిన్న చిన్న కోళ్ళు, కోడి ఎంత ఉంది?
చిన్న చిన్న కోడి.
నేను మా సార్ని నాగార్జున సార్ అని పిలుస్తాను. నాగార్జున సార్ చూడండి,
ఆ కోడి పెట్టు, ఇది పెట్టు.
Computer G on the screen. Nagarjuna sir 500 అవుతుంది. ఇంకా ఏనా సాంగ్ ఏనా
దీని సగం పోయి హాఫ్ బాడీ.
ఇదే 720 2.1. Okay, fix it. Lock open చేసాను. రైట్, అయిపోయింది. 720 రూపాయలు అయింది. నాగార్జున సార్ ఏ డిజైన్ కట్ చేయాలా?
నాకు ఎప్పుడు ఒకటే డిజైన్ కదా, నాకు ఎప్పుడు ఒకటే డిజైన్. మీడియం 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 అంటే మరీ పెద్ద కట్ చేయకు.
ఒకటే సైజా? ఓకేనా?
కేజీ కేజీ సపరేట్ పెట్టు.
KG KG.
Right.
నేను నాగార్జున సార్, నాలో ఏదో లోపం ఉంది నాగార్జున సార్. నేను మాట్లాడలేదనుకో, సపోజ్ ఏనో సింగపూర్లో తిరుగుతున్నట్టు, జపాన్లో తిరుగుతున్నట్టు, ఈ కళలు ఇట్లాంటి ఏదో సమస్యలు నా మైండ్లో వస్తుంటాయి. కానీ కత్తి మాత్రం తన పని తను చేసుకుపోతుంటుంది.
నువ్వు రోజు చేసే పని కాబట్టి నువ్వు నిద్రపోతున్నా కొట్టేస్తావు.
అదే మా
కత్తి కత్తి కరెక్ట్గా పడుతుంది.
అంటే అది సరిగ్గా చేయలేని ఎవడో చేయి తెగేది. ప్లేస్ చూసుకోవాలి మనం కూడా జాగ్రత్తగా. అందుకోసం మీ దగ్గర మాట్లాడుతుంటాను కస్టమర్స్తో ఎక్కువ. డాక్టర్ అదే అన్నాడు, అదే బాబు నీ మెంటాలిటీకి తగ్గట్టు నువ్వు మనుషులతో మాట్లాడుతూ ఉండు అని.
మాట్లాడుతూ ఉండు, కానీ ఎక్కువ మాట్లాడకు, అతి మాట్లాడకు.
ఎక్కువ.
ఎంత మాట్లాడరు అంతే మాట్లాడు.
అవును నాగార్జున సార్, నాది ఎప్పుడు అతే ఉంటుంది కదా.
ఓవర్ కొంచెం ఏదంతేలే. నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగిన పెంపకం, నువ్వు నే
ఏం లేదు, నేను అలా మాట్లాడమన్నందుకు మాట్లాడుతున్నా. నేను ఎప్పుడు సైలెంట్గా ఉండేవాడిని అమ్ముల్లో కూర్చొని.
నీ ఇక్కడ నీ ఇక్కడ అట్మాస్ఫియరు ఇదంతా, నీ ఫ్రెండ్ సర్కిల్ కట్ చేయి.
చాలా
అన్నా ఇగో సాయంత్రం వస్తాను, మీ దగ్గర ఉండి చేయండి మేడం వాళ్ళు బయటికి వెళ్ళారండి.
ఏరా ఓకే రైట్, నైరుతిలో పడేసి అక్కడే వేసేసే, నేను చూసుకుంటాను.
ఓకేనా?
ఓకే ఓకే, అదే సార్, ఆ కోడినే మంచి పూజా కార్యక్రమాలు బాదం పలుకులు వేసి పెంచుతూ ఉంటాను.
ఓకే
ఏ నాగార్జున సార్ దాని వైపు చూస్తున్నారు అంతే.
ఇలా పీసులు పీసులాగా వచ్చింది ఏంటి అని, గ్రెయిన్స్ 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 గ్రెయిన్స్, అది ముదురుదా చేతదా అని.
పందెం పందెం కోడి, పందెం కోడి, పందెం లేదు లేకపోతే అన్నీ ఒకే సైజు, కానీ ఇది మంచిగా తిని ఉంటే అట్లా ఉంటుంది అనమాట. కట్స్. ఇప్పుడు మనము ఎక్సర్సైజ్ చేసే వాళ్ళని ఎలా ఉంటారు వాళ్ళు ఫిట్గా, అట్లా ఇది ఫిట్గా ఉందన్నమాట.
కానీ ఎక్సర్సైజ్ చేసిన టేస్ట్ ఉండదు
అంటే గట్టిగా ఉండాలంటే రుచి రాదా? మీరే
దాని లోపల.
మనిషి అంతా ఎక్సర్సైజ్కి దేనికో దాన్ని ఉపయోగించేస్తాడు, వేరే దానికి పనికిరాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఫిట్నెస్ మనుషులు చూడు, వాళ్ళు ఎప్పుడు దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
ఏమండా యూట్యూబ్ పెట్టావు నువ్వు భలేవాడివే.
మజిల్స్ పెంచుకోవాలి, వీటిలో ఉండాలి.
కాదా? యూట్యూబ్ లైన్‌లో లైవ్‌లో నడుస్తూ ఉండది. మీరు
<laughs> We are on the live.
హ్మ్. అంటే అంటే ఏదైనా సరే ఏకాగ్రత మొత్తం ఏది ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలని మీరు చెప్పడం.
అది లిమిట్లో ఉండాలి, ఏదన్నా
ఆ! లిమిట్‌లో ఉండాలి. అంటే చాలామంది యుద్ధం మాదిరి చేస్తా ఉంటారు కదా!
లిమిట్లో దాటకూడదు.
ఆ! ఎప్పుడు తిండి, ఎక్సర్‌సైజ్, తిండి, ఎక్సర్‌సైజ్ అంటే
చేస్తారు ఓవర్లో చేసింది అది ఓల్డ్ ఏజ్లో చూడు వేలాడిపోతుంటాయి. ఎప్పుడు చేస్తూనే ఉండాలి ఏదో చిన్న చిన్న.
అంతేలే, మనం చేయకపోతే అంతే కదా గురూజీ.
అదే మరి ఇప్పుడు హెవీ చేసినవి ఒకటేసారి పెరిగిపోయి అది ఓల్డ్ ఏజ్లో వేలాడతాయి నీకు.
హ్మ్. ఒకాయన మ్యారేజ్ అవ్వలే ఆయనకి.
ఒక లైట్గా చేసిన వాళ్ళకి ఎప్పుడు అట్లా ఫిట్గా ఉంటుంది బాడీ.
ఆ!
కానీ ఏదన్నా హెవీ ఉండకూడదు.
నేను అందుకోసమే రోజు 5 నిమిషాలే చేస్తున్నా. హ్మ్.
మరీ 5 నిమిషాలు కాదు,
అంటే ఎక్కువ చేసినా నా బాడీ సహకరించాలిగ.
హాఫ్ అన్ అవర్ 45 minutes చేయాలి.
మళ్ళీ రాత్రికి నొప్పులు నొప్పులు వచ్చేస్తాయి, కదులుతాయి.
ఏది చేసినా 5 నిమిషాలు, 5 నిమిషాలు వేస్ట్.
అంతేనా? ఎంతసేపు చేయాలండి?
మినిమం హాఫ్ అన్ అవర్ అయినా అరగంట నీ బాడీ వార్మప్కే 10 నిమిషాలు పడుతుంది.
ఏ నా వల్ల కాదు. అంటే లైన్‌లోకి రావడానికి. ఆ! హ్మ్.
నువ్వు లేచిన వెంటనే అంత బద్ధకంగా ఉంటుంది. కొంచెం ఒళ్ళు ఇచ్చుకొని అది చేసుకుని
కరెక్టే మరి. మన బాడీ సహకరించాలి కదా!
బాడీ సహకరిస్తుంది, ఎందుకు సహకరించదు?
ఉదయాన్నే వాకింగ్ పోయి ఆ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఎక్సర్సైజ్ పెట్టిండ్రు మా items.
ఒకసారి మనిషి 1 kg 1 kg separate. Morning
Exercise items పెట్టిండ్రు. చేసుకొని రావచ్చుగా.
morning ఒకసారి
చూడండి, మనకు దగ్గర ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
మనిషి లేచినప్పుడు ఈరోజు చేయగలుగుతానా, వాకింగ్ చేస్తానా, నడుస్తానా అన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఓపిక చేసుకుని బయటపడు ఒకసారి, ఇంకంతే, ఆటోమేటిక్గా వచ్చేటప్పుడు ఉత్సాహంగా వస్తావు.
బయటపడ. ఆ! ఎక్కడండి దానివలన రాత్రి పూట్ల ఏం తినట్లే. అయినా గాని ఉదయాన్నే హుషారుగా లేవట్లేదు. ఏంటది?
నువ్వు లేటుగా 11, 12 గంటలకు తింటావు అంతేనా?
అసలు తినట్లే రాత్రి పూట్ల.
8 గంటల లోపల తినేయి, 10 గంటలు పడుకో, పొద్దున్న 5 గంటలకు లేవు, హ్యాపీగా ఉంటుంది.
ఆ! అసలుకేం తినట్లే. ఇంగ గురూజీ మీరు బైక్ మీద కదా వచ్చింది? ఇంకో కవర్ అయినా?
720 రౌండ్ ఫిగర్ 7 చేయనా?
ఆ! హేయ్! హేయ్! హేయ్!
ఎందుకు
కంపెనీ నష్టపోతది.
నష్టపోతే
మీలాంటి ఉన్న వాళ్ళే ఇలా చేశారనుకోండి.
ఉన్నవాళ్ళు లేనివాడు
కంపెనీ రేపు మా షాపు నుంచి ఇటు ఎవరన్నా అమ్మా అనుకునే వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళకి రూపాయి కూడా వేయలేని పరిస్థితి ఉంటది.
నీ దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఇవ్వాలి మెయిన్.
ఆ! ఉన్నా లేకున్నా ఎట్టిస్తారండి?
నువ్వు 10 రూపాయలు ఇస్తే దేవుడు నీకు 20 రూపాయలు ఇస్తాడు.
ఆ!
చిన్న VIP chicken 2 kgs డబ్బులు కూడా ఇచ్చేసావు, ఓకేనా? అంతే కదా?
అంతే అన్న.
సైజ్ ఏం చెప్పలేదు కదా?
సైజ్ వచ్చి బిర్యానీ మొక్కలన్నా.
ఓ షర్ట్ షర్ట్ నయ్యం కరెక్ట్ టైం కాడికే.
నేను ఇందాక చెప్పా ఒకసారి.
అవునా, సారీ సారీ రా, మర్చిపోయా.
ఆ,
అంటే ఇంకోసారి, ఎందుకంటే నలుగురు కస్టమర్స్ ఉన్నప్పుడు ఎవరైనా చెప్పారో ఒకసారి గుర్తుండదు.
ఉమ్. ఓ, ఏం కాదు ఏం కాదు, అడగతా మంచిదే.
ఏం సినిమా తమ్ముడు?
శర్మ అంటే అమ్మ.
ఫ్రెండ్స్, శర్మ అండ్ అమ్మ అండి మూవీ.
హలో, ఏమమ్మా ఫోన్ చేస్తున్నా, ఫోన్
ఈ చికెన్ కట్ చేసుకొని తీసుకెళ్తున్న వాళ్ళ సారు సినిమా తీశారు. ప్రొడ్యూసర్ అయినే, హీరో అయినే, చాలా మంచి మనిషి అప్ప. అలాంటి మనుషుల్ని నేను చాలా అరుదుగా చూస్తుంటాను. ఎంత మంచి మనిషి అంటే ఎంత చిన్నవాన్నైనా సరే కలుపుకోవడం కానీ, బాగున్నారా అనే మాట కానీ, ఎక్కడ కోపం అనేది పడడు ఆయన.
రెడీ అన్నా, హాయ్.
నమస్తే రెడ్డి,
నమస్తే.
ఈరోజు బ్యాంక్ సెలవు, హాయిగా ఎంజాయ్.
డైలీ ఎంజాయ్ కదా,
ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ వచ్చాడు,
డైలీ ఎంజాయ్ చేసేది.
నారాయణ రెడ్డి అని. రే మొన్న పెట్టాను చూసావా ఇది?
అన్న నా తీసే అన్న, నాకు బాగాలేదు నాకు.
అబ్బో అబ్బో అబ్బో,
అందుకు అందుకు కాదన్నా, నా
నీ మొగమే కనిపించలేదు బే దాంట్లో.
కనిపించకపోతే పర్లేదు. సీరియల్స్లోకి వెళ్దాం అనుకుంటున్నా, ఆల్రెడీ ఛాన్స్ వస్తుంది.
సీరియస్ లాగా, ఓకే ఓకే.
ఒక అతను సన్ నెట్వర్క్లో మేనేజర్ అనమాట. ఆయనకి హోమ్ లోన్ చేస్తున్నా. మొన్న రమ్మన్నాడు లొకేషన్కి.
మాట్లాడు.
అన్నా అక్కడున్నాడు వాడు కూడా.
ఫ్యూచర్ హీరోని మనం చూడబోతున్నాం అంతే. ఇప్పుడు మనం ఎక్కడంటే అక్కడ కనిపిస్తున్నప్పుడు మనము సస్పెన్స్లో ఉంటేనే దాని మజా అని ఉంటుంది అని మనకు తెలిసిందే కదా. అలాగా పిల్లోడు
అయిపోద్ది కదా, అయిపోద్ది, చికెన్ అయిపోద్ది ఇప్పుడు.
నాన్న ఒరే ఎల్లమ్మ కండ్రా,
అన్నా.
ఓయ్ అయిపోయింది వస్తున్నాకు.
ఫోన్ ఎక్కడ?
విఐపి చికెన్ బిర్యానీకి ఇది, హీరో గారికి ఇది. చెప్పాను కదా, శర్మ అండ్ అంబానీ ఓటీటీలో రిలీజ్ అయిందంట. చాలా మంచి మనిషి అబ్బా. మంచి మనుషులకి ఎప్పుడు మంచి జరగాల. ఎందుకంటే నాకు నచ్చకపోతే నేను ఎవరిని కనీసము వాళ్ళ పేరు కూడా ఎత్తా. నా చికెన్కి వచ్చి తీసుకుపోతున్నాడు అని దానికోసం కాదు, నాకు నచ్చకపోతే ఎవరిని కూడా అసలు మాట్లాడను, వాళ్ళ పేరే ఎత్తాను. ఏ తమ్ముడు వా వా
అయిపోయిందా? ఇది కట్ అవుతుంది. ఆపు చేసి నీకు అని చెప్పా.
ఏనా అమ్మగారు లైన్లో ఉన్నారా ఏంది?
మా అమ్మ ఉంది.
మీ అమ్మ ఉందా?
సొంతం.
అమ్మగారికి ఆశీర్వాదం తీసుకుంటుంటేనే.
ఏం కట్ అవుతుంది కాల్ చేస్తాను.
ఇదో నాన్న రైట్ 2 కేజీస్
నేను ఎవరికా మాట్లాడాలా? నీతోనే మాట్లాడుతున్నామ్మా. హలో
అంటే లేదు, నువ్వు నాకు సమాధానం చెప్పావు కదా అట్లా. ఓకేనన్నా,
ఓకే
రైట్.
ఏం చేయలేదా? ఏం చేస్తున్నా?
ఓకే, చూశారు కదా టుడే వరుస గిరాకీ. ఓసారి వస్తే వరుసగా ముగ్గురు నలుగురు వచ్చేస్తుంటారు అబ్బా. అప్పుడు నేను అందుకోసం ఒక 3-4 కోళ్ళు ఎమ్మడే చేసి పెట్టుకుంటున్నా. ఎక్కువ నేను లైవ్ చేయడానికి ఇష్టపడతా, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటే మజానే వేరుగా. Okay, bye.